శరణ శరణ మా అమ్మ భవాని అనే పాట. శరణ శరణ మా అమ్మ భవాని శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, నీ కరుణ చూపి మము కావగరావే దేవి కనకదుర్గా. కరములెత్తి నిన్ను వేడుకుంటే మీ శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, నీ శరణ దాసులను కనుకరించవే దేవి కనకదుర్గా. శరణ శరణ మా అమ్మ భవాని శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, నీ కరుణ చూపి మము కావగరావే దేవి కనకదుర్గా. కరుణ చూపి మము కావగరా శ్రీ కనకదుర్గా. అండపిండ బ్రహ్మాండము నేలి అమ్మలగన్న అమ్మవు నీవని, అమ్మలగన్న అమ్మవు నీ, మజ్జగాలను పరిపాలించగ ఇలపై వెలసిన దేవత నీవు, ఆది అంతము సర్వము నిండిన ఆదిశక్తి పరమేశ్వరి నీవని. అండపిండ బ్రహ్మాండము నేలే అమ్మలగన్న అమ్మవు నీవని, అమ్మలగన్న అమ్మవు నీవు, మధ్యకాలను పరిపాలించగ ఇలపై వెలసిన దేవత నీవని, ఆది అంతము సర్వము నిండిన ఆదిశక్తి పరమేశ్వరి నీవని, ఆదిశక్తి పరమేశ్వరిని నిన్ను నమ్మి నిన్ను పూజించగ వస్తిని శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, మాయమ్మ వైమమ్మారు కొమ్మికా దేవి కనకదుర్గా. శరణ శరణ మా మా భవాని శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, నీ కరుణ చూపి మము కావగరావి దేవి కనకదుర్గా. అంతులేని నీ మహిమలు తెలియక చింతలతోనే గడిపితినమ్మ, సర్వం నీవని నమ్మక నిత్యం సంకటాలతో నలిగితిమమ్మ. అంతులేని నీ మహిమలు తెలియక చింతలతోనే గడిపితినమ్మ, సర్వం నీవని నమ్మక నిత్యం సంకటాలతో నలిగితిమం. ధనమిద మూలం జగత్సర్వమని భ్రమలతోని బలి అయినామమ్మ, ధనమిది మూలం జగత్సర్వమని భ్రమలతోని బలి అయినామం, దారి తెలియక బ్రతుకు భారమై శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, నీ దరికి చేరితిమి దయం చూపమమ్మ దేవి కనకదుర్గా. శరణ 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 మా మా భవాని శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, నీ కరుణ చూపి మము కావగరావే దేవి కనకదుర్గా.
నీదై నీదయ కరువై ధరణిల బ్రతికే స్వర్గమని తెలుసుకుంటిమి. నీదయ కరువై ధరణిల బ్రతికే స్వర్గమని తెలుసుకుంటిమి. నీ దర్శనమే పొందకుంటే మా జీవితమే ఇక శూన్యమంటిమి. నీ పాదాలే మాకు దిక్కని నీ సన్నిధికి చేరుకుంటిమి. తప్పులన్నీ మన్నించాలం శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, మా తప్పులన్నీ తొలగించమమ్మ దేవి కనకదుర్గా. శరణ శరణ మా అమ్మ భవాని శ్రీ కనకదుర్గా మా కనకదుర్గా, నీ కరుణ చూపి మమ కావగరావే దేవి కనకదుర్గా.